గుంటూరు నగరంలో రేషన్ మాఫియా అరాచకాలు రాజ్యమేలుతున్నాయి. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఎంత పోరాడినా ఈ రేషన్ బకాసులు అసలు తగ్గడం లేదు. ప్రజలకు, పాలకులకు అండగా ఉండాల్సిన కొందరు వ్యక్తులు అక్రమాలకు పాల్పడుతున్నారు. గుంటూరు నగరంలో రేషన్ డీలర్లు, రైస్ మిల్లర్లు సిండికేట్ గా మారి ప్రజాధనాన్ని యథేచ్ఛగా దోచుకుంటున్నారు. ప్రతి నెల వేల క్వింటాళ్ల ప్రజా పంపిణీ బియ్యాన్ని రేషన్ మాఫియా అక్రమంగా తరలించి కాసులు దండుకుంటున్నారు. అధికారుల పర్యవేక్షణ కొరవడంతో ఈ అక్రమాలకు అడ్డుకట్ట వేసేవారు కరువయ్యారనే టాక్ బలంగా వినబడుతోంది. పౌర సరఫరా, రెవెన్యూ శాఖల అధికారులు కనీసం నామమాత్రపు తనిఖీలు కూడా చేయట్లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అధికారుల అలసత్వం, శాఖల మధ్య సమన్వయ లోపంతో రేషన్ మాఫియా ఆగడాలకు అందిన వరంగా మారడంతో అక్రమార్కులు రెచ్చిపోతున్నారు. ఈ నేపథ్యంలో రేషన్ మాఫియా ఆగడాలపై ఉన్నతాధికారులు ఎప్పుడు స్పందిస్తారో వేచి చూడాల్సిందే.